హాయ్ అండి, రైస్లో పసుపు వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టిప్స్ అయితే అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. కొత్త కొత్త టిప్స్, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న
చిన్న క్వశ్చన్ అయితే మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి. అది ఏంటంటే, అవసరం ముఖ్యమా ఆలోచన ముఖ్యమా? మీకు ఏది ముఖ్యమో మీ ఆలోచన మీకు ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఆడవాళ్ళం కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. కుంకుమ పెట్టుకునే దగ్గర ఇలాగ మచ్చలు పడిపోతూ ఉంటుంది కదా. ఇలా మచ్చలు పడకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కుంకుమ పెట్టుకునే దగ్గర ముందుగా కొంచెం వ్యాజ్లిన్ ఈ విధంగా అప్లై చేసేసి తర్వాత కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా మనం బొట్టు కింద మచ్చలు పడిపోతూ ఉంటాయి, అలాంటి మచ్చలు లేకుండా ఉంటాయి. ఇలా కుంకుమ కూడా ఎక్కువసేపు అలానే ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా హ్యాండ్ వాష్ చేసుకునే ఇలా సింక్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదండి, కిచెన్ సింక్ దగ్గర ఉన్నటువంటి ట్యాప్స్ కానీ, ఇలాగ సింక్ బేసిన్ దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ వాష్ చేసుకునే ట్యాప్స్ కానీ, కొన్ని కొన్ని రోజులకి మనం ఎంత క్లీన్ చేసినా కూడా వాటిపైన సోప్ మార్కలు పడిపోయి తెల్లగా ఉంటూ ఉంటాయి కదండి. అదంతా కూడా చక్కగా మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు ఈ చిన్న ట్రిక్ ద్వారా. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని యూస్ఫుల్ టిప్స్ ఏనండి. ఈ విధంగా ట్యాప్స్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా సోప్స్ కానీ లేదంటే లిక్విడ్స్ పెట్టి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అది సోప్ కానీ లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేసినా అప్పటికప్పుడే ఇలా కొంచెం మెరిసిపోతుంది, కానీ మళ్ళీ 2 డేస్కో 3 డేస్కో ఇలాగ తెల్లగా అయిపోతూ ఉంటుంది. ఆ ట్యాప్స్ అన్నీ కూడా చక్కగా మెరిసిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. లెమన్స్ పాడైపోయినవి ఉంటాయి కదండి, ఆ లెమన్ ఒక హాఫ్ తీసుకుని ఈ విధంగా దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ ట్యాప్స్లో ఇలా ట్యాప్స్ దగ్గర ఉన్నటువంటి ఇలా డస్ట్ కానీ పాకుడు కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం రిమూవ్ చేసుకున్న తర్వాత ఇలాగా మనకి ట్యాప్స్ అయితే శుభ్రంగా క్లీన్ అయిపోతాయి కదండి. ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టి చక్కగా ఈ విధంగా తుడిచేసుకున్నాం అనుకోండి.
తర్వాత వ్యాజ్లైన్ కానీ లేదంటే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె ఈ విధంగా ట్యాప్స్కి అప్లై చేసామనుకోండి, ట్యాప్స్ త్వరగా మనకి ఇలా ఎక్కువ రోజులు మన్నికుంటాయి, పాడైపోకుండా, ఎక్కువ రోజులు తుప్పు లేకుండా ఇలాగా మనకి ట్యాప్స్ అనేది మెరిసిపోతాయండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత కొబ్బరి నూనె కానీ మనం యూజ్ చేసుకునే వ్యాజ్లైన్ కానీ ఇలా ట్యాప్స్కి అప్లై చేయటం వల్ల చక్కగా మెరిసిపోతాయండి. అలానే మనకి ఎటువంటి తుప్పు లేకుండా సిలిము లేకుండా చక్కగా మనకి ఎక్కువ రోజులు ట్యాప్స్ అయితే మన్నికుంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక లెమన్, పాడైపోయిన లెమన్స్ అయినా పర్లేదండి, ఇలా ఒక హాఫ్ తీసేసుకుని దానిపైన బేకింగ్ పౌడర్ అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల ట్యాప్స్ అంతా కూడా చక్కగా మెరిసిపోతాయండి. ఇలా మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా మెరిసిపోతాయి. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ బాటిల్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అంటే డ్రింక్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. రెండు బాటిల్ని తీసుకుని ఇలాంటి బాటిల్స్ ఈ సైజులో ఉన్నటువంటి బాటిల్స్ తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? మనం ఇంట్లో ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదండి, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈ విధంగా వాటర్ కానీ లేదంటే భోజనం చేసేటప్పుడు వాటర్ ఇస్తూ ఉంటాం కదా, ఇలాంటి గ్లాసుల్ని మనం అక్కడ ఇక్కడ పెట్టేస్తే అవి డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసి ఇలా గ్లాసులను అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, పైన కూడా బాటిల్ని ఈ విధంగా పెట్టేస్తే దానిపైన డస్ట్ పడకుండా ఉంటుందండి. సో మన ఛానల్లో వాటర్ బాటిల్స్ రీయూజ్డ్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా అయితే చక్కగా మనం వాటర్ బాటిల్స్లో ఈ విధంగా గ్లాసులు పెట్టేసామనుకోండి, వాటిపైన డస్ట్ పడకుండా ఉంటుంది. సో మనకు అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక చోట మనకి ఎక్కువ ప్లేస్ లేకుండా తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వర్షాకాలం కదండి, కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఇలాగా మనకి ఎక్కువగా కిచెన్లోకి చిన్న చిన్న చీమలు కానీ దోమలు కానీ అలానే ఈగలు కానీ ఇలాంటివి కిచెన్లోకి ఎక్కువగా ఆహార పదార్థాల పైన వాలుతూ ఉంటాయి కదా. అటువంటివి వాలకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం సీతాఫలాలు తెచ్చుకొని తింటూ ఉంటాం కదండి, ఇలా సీతాఫలాలకి ఎక్కువగా ఈగలు కానీ దోమలు కానీ చిన్న చిన్న దోమలు కానీ అలాంటివి వస్తూ ఉంటాయండి. ఇలా మనం తిన్న తర్వాత కిచెన్లో ఒక చోట ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎక్కువగా అక్కడికి వస్తాయి కాబట్టి ఈ తొక్కలను అక్కడ పెట్టేస్తే మనకి కిచెన్లో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రై చేయండి. ఇంకా వాటిని వచ్చినప్పుడు అవి పారేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
కుక్కర్ పైన ఇలా గ్లాసులు పెట్టి చూడండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏంటా గ్లాసులు అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, నాన్ వెజ్ వండుకున్నప్పుడు మనం ఇలా గ్లాసులు కానీ గిన్నెలు కానీ క్లీన్ చేసిన నాన్ వెజ్ స్మెల్లే వస్తూ ఉంటాయి. అలా నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన నాన్ వెజ్ స్మెల్ వచ్చే గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఈ విధంగా బోర్లిస్తామనుకోండి, చక్కగా మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పప్పు మనం ఈ విధంగా కందిపప్పు డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఒక ఎల్లుల్లిపాయని ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా కందిపప్పు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. రైస్లో కర్పూరం వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కర్పూరం ఏంటా అని విచిత్రంగా చూస్తున్నారు. అవునండి, ఇలాగా మనం రైస్లో కర్పూరం వేసుకోవటం వల్ల చాలా యూజ్ అవుతుందండి. మనం ఎక్కువగా జర్నీలు చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా మనం బస్సులో ప్రయాణం చేస్తున్నా, అలానే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నా, ఎక్కడైనా కూడా బైక్ మీద వెళ్తున్నా కూడా ఒక్కోసారి చాలామందికి కూడా జర్నీ అయితే పడదు కదండి, వామిటింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలా వామిటింగ్ రాకుండా ఉండాలంటే ఒక నాప్కిన్ తీసుకోవాలండి. పచ్చగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకుని దానిలో ఒక గుప్పుడు రైస్ వేసేసుకొని 2 కర్పూరం బిళ్ళల్ని ఆ పౌడర్లా చేసి అందులో కలుపుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ వచ్చేటట్లుగా ఉందనుకోండి, ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే మనకి వామిటింగ్ అనేది ఆగిపోతుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకు కాడలు మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. ఈ కాడలను కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కరివేపాకు దూసుకున్న తర్వాత ఇలాంటివంటి కాడల్ని ముదురుగా ఉంటాయి కదండి, ముదురుగా ఉన్నటువంటి కాడలు తీసుకొని ఇలా సెజరు పెట్టి కట్ చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, మనకి అవసరానికి ఇంట్లో టూత్ పిక్లు లేనప్పుడు ఈ విధంగా కరివేపాకు కాడల్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కాబట్టి న్యాచురల్గా ఇంట్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టూత్ పిక్ లేనప్పుడు ఈ విధంగా టూత్ పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి పెన్ని క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా బట్టలు ఆరేసినప్పుడు పెన్ని క్యాప్స్ని ఈ విధంగా బట్టల క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఇలా పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి చక్కగా బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. గాలి వచ్చినా కూడా కదలకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బాస్మతి రైస్ మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకుని ఈ విధంగా బాస్మతి రైస్లో పెట్టేసామనుకోండి, పాడైపోకుండా పురుగు రాకుండా వీటి ఘాట్ స్మెల్కి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనకి ఒక్కోసారి కరెంట్ అయితే ఉండదు కదండి, నైట్ టైంలో కరెంట్ ఎక్కువగా పోతూ ఉంటుంది. ఇలా ఇన్వర్టర్ లేని వాళ్ళు కూడా
ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ ట్రిక్ని ట్రై చేయండి. ఎటువంటి టెన్షన్ పడే పని లేకుండా, భయపడే పని లేకుండా ఒక గ్లాస్ అయితే తీసుకుని దానిలో కొద్దిగా రైస్ అయితే పోసుకోవాలండి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత కొద్దిగా వెల్తగా వాటర్ పోసుకుని దీనిలో మనం కర్రీస్లో యూజ్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఒక స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత ఇలాగా టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ కాదండి సారీ, ఇలాగ మనం ఇయర్ బాట్ ఉంటుంది కదా, ఇయర్ బాట్ తీసుకుని ఇలా ఒత్తిలాగా వెలిగించుకున్నాం అనుకోండి, నైట్ అంతా వెలుగుతూనే ఉంటుంది. మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా చక్కగా ఈ విధంగా అయితే ఇలా ఒత్తిలాగా వెలుగుతుంది కాబట్టి మంచి వెలుతురు వస్తుంది. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను ఇప్పుడు లైట్ కూడా తీసి చూపిస్తున్నాను, చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఫ్రిడ్జ్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలాగ మనం ఒక నిమ్మ తొక్కను వేసేసుకున్నాం అనుకోండి, అంటే మనం యూజ్ చేసుకునే ఇలా యూజ్ చేసుకున్నటువంటి నిమ్మ తొక్కలైనా పర్లేదు, ఒక హాఫ్ నిమ్మ బద్దనైనా వేసేసుకొని రసం అయితే అందులో పిండేసి ఇలా పెట్టేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. బ్యాడ్ స్మెల్ అంతా కూడా అది పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనకి ఇలాగ చర్మం పైన ఎక్కువగా ఫుల్ఫిల్ అనేవి వస్తూ ఉంటాయి కదా, ఫుల్ఫిల్ తగ్గాలంటే ఎల్లుల్లిపాయని ఈ విధంగా ఇలా మెత్తగా దంచేసి నైట్ పడుకునే ముందు ఆ పులిపిర్ల పైన పెట్టామనుకోండి, చక్కగా ఫటాఫట్ రాలిపోతాయి. అలా క్రమేణా చేయటం వల్ల చక్కగా రాలిపోతాయండి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. ఈ ప్లాంట్ నా చేతిలో ఉన్న ప్లాంట్ మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువ ఉంటూనే ఉంటుందండి. ఈ ప్లాంట్ నేము రెడ్డివారి నానవరాలు ప్లాంట్ అని అంటారండి. మీ సైడ్ ఈ ప్లాంట్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా దీనికైతే అక్కడక్కడ పువ్వులు కూడా వస్తాయండి. ఇలా ఈ కాడల్ని తుంచామనుకోండి, వాటిలో నుంచి పాలు అయితే వస్తాయి. ఆ పాలు పులిఫిర్ల పైన అప్లై చేయటం వల్ల పులిఫిర్లు చక్కగా ఫటాఫట్ ఇలా ఆ పులిపిర్ల పైన పాలు మనం అప్లై చేయటం వల్ల బాగా నానుతుంది కాబట్టి ఫటాఫట్ చక్కగా రాలిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్గా పులిపిర్లు అయితే ఈ విధంగా నొప్పి లేకుండా మనం దారాలతో పెట్టి లాగేయకుండా కాల్చకుండా చాలా ఈజీగా సింపుల్గా పులిపిర్లను అయితే పోగొట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉంటుందండి ప్లాంటు. దీనికి పువ్వులు అయితే అక్కడక్కడ ఈ విధంగా ఉంటాయి. సో ఇలాంటి ప్లాంట్ ఉంటే తప్పకుండా తెచ్చుకొని వాటి కాడలు ఉంటాయి కదండి, లేత కాడల్లో ఇలా తుంచుకోగానే చక్కగా పాలు అయితే వస్తాయండి. ఆ పాలు ఇలా పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల చక్కగా రాలిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. మా అమ్మగారికి ఈ విధంగా పులిపిర్లు వచ్చినప్పుడు ఈ విధంగానే నేను అప్లై చేశానండి. చాలా చక్కగా వర్క్ అయింది. నేనైతే కొంచెం మా అమ్మగారికి పులిపిరి అయితే ఎక్కువ కొంచెం పెద్ద సైజులో ఉందండి. అది నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే పాలు అందులోకి వెళ్ళిపోయి బాగా నానుతుంది కాబట్టి
మనకి పులిపిర్లు కొంచెం పెద్ద సైజు అనుకోండి టైం పడుతుంది, చిన్న సైజు అనుకోండి చక్కగా రాలిపోతాయి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. నైట్ పడుకునే ముందు ఈ విధంగా పాలను పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల చక్కగా మనకి రాలిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ ప్లాంట్ మీకు ఐడియా వచ్చే ఉంటుంది, అందరూ కూడా గుర్తుపట్టే ఉంటారు. ఇలాంటి ప్లాంట్స్ మన ఇంటి చుట్టుపక్కల ఉంటూనే ఉంటాయి. సో దొరకకపోయినా ఎక్కువగా పొలం గట్ల పైన కూడా ఉంటూ ఉంటాయండి. తెలిసిన వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. ఈ విధంగా మనం ఒక ప్లాంట్ని తీసుకొచ్చి దాన్ని లేత కాడలండి, ఇలాంటివి లేతగా ఉండాలి. ఆ పాలను పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల మనకి పులిపిర్లు పటాఫట్ రాలిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా పులిపిర్లను అయితే పోగొట్టుకోవచ్చు. ఎటువంటి నొప్పి లేకుండా, మనం దారాలు పెట్టి లాగేసే పని లేకుండా, కాల్చే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా పులిపిర్లని పోగొట్టుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి కరివేపాకు పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఐస్ క్యూబ్స్ ట్రై ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లో పెట్టుకునేది, అది తీసుకుని ఒకటి ఈ విధంగా కరివేపాకును శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఐస్ క్యూబ్స్ ట్రైలో ఈ విధంగా కరివేపాకును పెట్టేసుకుని వాటర్ని ఈ విధంగా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చక్కగా మనకి ఐస్ క్యూబ్స్ లాగా తయారవుతాయండి. మనకి ఎప్పుడు కావాల్సినప్పుడైనా కర్రీస్లోకి యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ ఒక ఐస్ క్యూబ్ని తీసుకొని మన వాటర్లో వేసేసామనుకోండి, కడిగే పని లేకుండా కూడా ఇలా ఈ విధంగా కరివేపాకును చక్కగా కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసేసి ఇలా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఐస్ గడ్డ కడుతుంది కాబట్టి ఐస్ క్యూబ్స్ లాగా రెడీ అవుతాయి. ఇలా ఈ ఐస్ క్యూబ్స్ని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి ఒక ఐస్ క్యూబ్స్ తీసుకొని ఈ విధంగా మనం కరివేపాకు కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ విధంగా అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా కరివేపాకును తీసుకొని కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చండి. మనం కరివేపాకు అయిపోయింది అని అనుకుంటాను కూడా లేదండి, ఎందుకంటే ఈ ఐస్ క్యూబ్స్ లాగా తయారవుతాయి కాబట్టి ఏదైనా ఒక బాక్స్లో ఈ విధంగా పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి కరివేపాకు మనం అటు ఇటు వెళ్ళే పని లేకుండా ఈ విధంగా చక్కగా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒక ఐస్ క్యూబ్స్ తీసుకుని ఇలా కర్రీస్లోకి కరివేపాకు మనం యూజ్ చేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతాయి.
ఈరోజు టిప్స్ అన్నీ కూడా మీకు అన్నీ నచ్చే విధంగానే అయితే కొత్త టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతాయి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా రైస్లో పసుపు వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏంటా రైస్లో పసుపు వేయమంటుందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా మనం అన్నం అయితే వండుకుంటూ ఉంటాం కదండి. ఇలా అన్నం వండుకునేటప్పుడు కొద్దిగా గంజి అయితే ఇలా అన్నం వండుకునేటప్పుడు ఇలా పొంగులాగా వస్తుంది కదండి. ఆ పొంగు గంజిని మనం ఏదైతే ఒక బౌల్లోకి తీసుకుని దానిలో ఈ విధంగా ఒక అర టీ స్పూన్ పసుపు కలిపేసి ఈ విధంగా నైటు అలానే ఉదయం పరగడుపున ఇలా ఈ గంజి తాగుతూ ఉన్నామనుకోండి, ఎక్కువగా మనకి ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు కానీ కఫం కానీ జలుబు కానీ అంత చక్కగా మనకి అప్పటికప్పుడే తీసేసినట్టే పోతుందండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. మోకాళ్ళ నొప్పులు కానీ ఎక్కడైనా పెయిన్స్ వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ గంజి, అలానే ఇందులో మనం అయితే పసుపు వేసాం కాబట్టి ఒక అర టీ స్పూను గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఉదయం పరగడుపున నైటు పడుకునే ముందు ఈ విధంగా పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, మనకి కడుపులో ఉన్నటువంటి ఎక్కువగా మనం ఏదైనా ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నా కూడా అలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోతాయండి. ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు ఇలాగ చక్కగా తగ్గేంత వరకు ఇలా త్రాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న పెయిన్స్ ఉన్నా తగ్గిపోతాయి. అలాగే మనకి ఎక్కువగా ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ కఫం కానీ అంతా కూడా చక్కగా తొలగిపోతుందండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో దొరికే ఈ గంజిని పూర్వం రోజుల్లో ఎక్కువగా పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళండి. ఎక్కువగా మెడిసిన్స్ వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు కాదు. ఏ కొంచెం మనకి కడుపులో గ్యాస్ నొప్పిలాగా వచ్చినా, లేదంటే గ్యాస్ అంటే మనకి కడుపులో మంట కానీ ఉబ్బరం కానీ కడుపులో నొప్పి కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మనకి ఎక్కువగా అవి ఎందుకు వస్తాయంటే మనకి కడుపులో ఎక్కువగా ఏదన్నా తినరాని తిన్నా కూడా వాతం చేసి బాగా నొప్పులు అయితే వస్తాయండి. అలాంటి నొప్పులు ఇలా మనకి దానివల్ల మోకాళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ గంజిలో పసుపు వేసుకొని తాగటం వల్ల మనకి ఎంతో చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. ఉదయం సాయంత్రం, ఉదయం మీకు వీలుగా ఉంటే పరగడుపున తాగండి, లేదంటే మీరు ఎప్పుడు వీలుగుంటే అప్పుడు ఈ విధంగా మధ్యాహ్నం అయినా లేదంటే నైట్ అయినా కూడా ఈ విధంగా తీసుకుని రోజు క్రమేణా తాగుతూ ఉంటే ఎటువంటి మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా పెయిన్స్ అయినా కూడా తగ్గిపోతాయి. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. న్యాచురల్గా ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పూర్వం పెద్దవాళ్ళు ఇలానే ఈ డ్రింక్ని అయితే తాగేవాళ్ళండి. సో ఈ విధంగా ఈ డ్రింక్ని తాగటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, పెయిన్స్ తగ్గిపోతాయి. మన బాడీలో ఉన్నటువంటి కడుపులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అంతా కూడా కొట్టేస్తుంది, కడుపులో నొప్పి తగ్గిపోతుంది. ఈ విధంగా అన్నిటికీ ఒకటే ఒకటండి. ఈ విధంగా ఈ డ్రింక్ని తాగుతూ ఉండండి, మీకే రిజల్ట్ అనేది పక్కాగా కనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో తాగిన తర్వాత మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో లేదా అనేది కూడా మీకు ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఈ టిప్స్ అనేది యూజ్ అవుతున్నాయా లేదనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.